Okay, thank you.
ఇదేమిది తీయగుందా? నీ పేరేంటి? బబిత.
సార్ సార్ ఒకసారి సార్.
Sir sir sir.
ఏ క్లాసు? అంగన్వాడీ స్కూలా లేకపోతే మామూలు స్కూల్?
ఏం కదా నువ్వు అదిగో చాక్లెట్ అది.
ఏం కదమ్మా, ఏం కదమ్మా, ఏం నువ్వే అన్నా, నీకే నీకే నువ్వే అన్నానా? పైన
అంతే.
ఇంకో టేక్ తీసుకో.
ఈరోజు మనము పల్స్ పోలియో క్యాంపెయిన్ చేస్తూ ఉన్నాము. యాక్చువల్లీ KRISHNA DISTRICTలో 1,45,000 మంది పిల్లలకి పోలియో అడ్మినిస్టర్ చేయాలి అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చిలకలపూడిలో నేను వచ్చిన చోట కూడాను ఆల్రెడీ పిల్లలు వస్తున్నారు. 32 మందికి ఆల్రెడీ వేయడం జరిగింది. యాక్చువల్లీ ప్రతి ఒక్కరికి కూడా 5 సంవత్సరాల లోపు మీ పిల్లలు ఉంటే దయచేసి పల్స్ పోలియో ఈరోజు వేయించి వాళ్ళకి భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బంది లేనట్టు చూసుకోవాలి అని కోరుకుంటున్నాను. Actually thank you.